అదే సూర్యుడు, శని, శుక్రుడు అందరూ ఐదు గ్రహాలు మీనరాశిలోకి వస్తున్నాయి. అర్థమైందండి? అందుకే ఆరు గ్రహాలు, చంద్రుడితో సహా ఆరు గ్రహాలు. అందుకే ఈరోజు షష్ఠగ్రహ కూటమి, అమావాస్య, శనివారం, చక్క సూర్యగ్రహణం కూడా పడింది. కాబట్టి ఆ గ్రహాలకు రాజు సూర్యుడు కాబట్టి మొట్టమొదటగా మనం సూర్యుడిని ముందు మనం ఆరాధిద్దాం. ఓం ఇప్పుడు ఏమంటారంటే అగ్నేయ ఇదం నమమ అనొద్దు, సూర్యాయ ఇదం నమమ చెప్పండి. సూర్యాయ ఇదం నమమ. నేను స్వాహ అన్న తర్వాత మీరు ఆ మాట అనండి. ఓం జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాజతిం తమోరిం తరోపాపకనం ప్రణతో దివాకరం యస్వాహ. పదకొండు సార్లు అయితే చెప్పమ్మా. ఓం జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాజతిం తమోరిం సరోపాపకనం ప్రణతో దివాకరం యస్వాహ. ఓం జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాజతిం తమోరిం సరోపాపకనం ప్రణతో దివాకరం యస్వాహ.